కదిరి నియోజకవర్గంలో నేను దాదాపు రెండు వేల రెండులో తెలుగుదేశం పార్టీలో నా రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టాను. దాని తర్వాత పార్టీలోనే ఆనాడు ఉండే పరిస్థితుల్లో, కష్టాల్లో, ఇబ్బందుల్లో పార్టీలో కీలక పదవులు అనుభవించి పార్టీకి కూడా అండగా ఉండి అన్ని విధాల కష్టాలు ఎదుర్కొని రెండు వేల నాలుగులో ఎమ్మెల్యే టికెట్ కావాలని కోరుకుని అప్పుడు ఇవ్వలేదు. రెండు వేల తొమ్మిదిలో కూడా మైనార్టీలకు అవకాశం ఇస్తామని చెప్పి ఆనాడు ముఖ్యమంత్రిగా ఉండే చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, అప్పుడు ఇవ్వలేదు. రెండు వేల పద్నాలుగులో కూడా అవకాశం వస్తుందని చెప్పి చంద్రబాబు నాయుడు తప్పకుండా మైనార్టీలకు అవకాశం ఇస్తామని చెప్పి ఆ రోజు చెప్పారు. అయినా కూడా రెండు వేల పద్నాలుగు కూడా టికెట్ ఇవ్వకపోతే నేను ఆ రోజు ప్రశాంతంగా ఇంట్లో ఉండాలని చెప్పి ఆ రోజు కోరుకున్నాను. కానీ నా మీద నమ్మకంతో, విశ్వాసంతో ఆ రోజు మన ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు, మీకు నియోజకవర్గంలో మంచి పేరుంది, మీ కుటుంబానికి మంచి పేరుంది, మీరైతే ఈ నియోజకవర్గంలో గెలవగలుగుతారని చెప్పి నా మీద నమ్మకంతో, విశ్వాసంతో ఆ రోజు వారి మామగారైన రవీంద్రారెడ్డి గారికి పంపించి, మీరు రాజకీయాలకు రండి, మరి మీకు తప్పకుండా మరి కదిరి శాసనసభ్యునిగా మీకు అవకాశం ఇస్తాం, మీ కుటుంబం అయితే మీరైతే గెలుస్తారని చెప్పి ఆ రోజు నమ్మకం, విశ్వాసంతో నాకు పిలిచి ఆ రోజు టికెట్ ఇవ్వడం జరిగింది. దాదాపు టికెట్ ఇచ్చిన తర్వాత నేను కూడా ఏదైతే ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు నా మీద నమ్మకం, విశ్వాసం పెట్టి పిలిచి బాధ్యత ఇచ్చారో, ఇచ్చిన తర్వాత నేను పార్టీలో చేరిన వెను వెంటనే ఆ రోజు మున్సిపల్ ఎన్నికలు వచ్చాయి. మున్సిపల్ ఎన్నికల్లో కూడా నేను పూర్తిగా ఏదైతే నమ్మకం, విశ్వాసం పెట్టారో అదే నమ్మకం, విశ్వాసంతో ఆ రోజు ఉండే వైసీపీలో ఉండే నాయకులు జొన్న రామయ్య గారు అయితేనేమి, షకీర్ గారు అయితేనేమి, జక్కల ఆదిశేషు గారు అయితేనేమి, ఇస్మాయిల్ గారు అయితేనేమి, వీళ్ళందరూ కూడా ఏ విధంగా చెప్తే ఆ విధంగా ఆ రోజు కూడా నేను నడుచుకొని దాదాపు నేను కష్టపడి పనిచేశాను. అది అయిన వెను వెంటనే ఇంకో వారం రోజుల్లోనే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలకు నోటిఫికేషన్ రావడం, ఆ ఎన్నికల్లో కూడా నా శయాశక్తుల కృషి చేసి అది ఆర్థికంగా కానీ ఇంకొక రకంగా కానీ స్వయంగా నేను ముందరుండి ఆ రోజు మా నాయకులుగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాటని కట్టుబడి నా మీద పెట్టిన నమ్మకాన్ని, విశ్వాసాన్ని నేను పూర్తి స్థాయిలో మున్సిపల్ ఎన్నికల్లో కానీ, అదేవిధంగా ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల్లో కానీ, ఆర్థికంగా కానీ ఇంకో రకంగా కానీ అన్ని రకాలుగా అండగా ఉండి ఆ రోజు పార్టీకి వెన్నువెంటగా ఉండి సాధ్యమైనంత ఎక్కువ సీట్లు గెలిపించడానికి ప్రయత్నం చేశాం. మరి ఎన్నికల్లో ఎమ్మెల్యే శాసనసభ ఎన్నికల్లో కూడా నాకు అవకాశం కల్పించారు. కదిరి నియోజకవర్గ ప్రజలందరూ కూడా నా మీద నమ్మకంతో, విశ్వాసంతో ఆ రోజు నాకు వైసీపీ పార్టీలో ఎమ్మెల్యేగా గెలిపించారు. గెలిపించిన తర్వాత దాదాపు రెండేండ్ల పాటు వైసీపీ నాయకులు, మాతో పాటు ఉండే నాయకులందరూ కూడా వారు ఇబ్బందులు, కష్టాల్లో వారు చాలామంది స్తబ్దతగా ఉన్నా కూడా నేను వారు ఎన్ని ఎన్ని విధాలుగా అండగా ఉండాలో అన్ని రకాలుగా ఆ రోజు ముందరుండి పార్టీని నడిపించాను. కానీ ఏదైతే నియోజక ప్రజలు పెట్టిన విశ్వాసాన్ని, నమ్మకాన్ని ఆ రోజు ఆ కష్టాలను, ఇబ్బందులను కొంచెం అధిగమించడానికి చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నారు, నేను మీకు మంత్రి పదవి ఇస్తాను, మీరు రండి, ఆ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోండి అంటే, అదేవిధంగా చాలామంది రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ నుండి టీడీపీలోకి పోయి అభివృద్ధి కోసం ఆ రోజు పోయినప్పుడు నాకు కూడా వాళ్ళు ఆ రోజు తీసుకొని నియోజకవర్గ అభివృద్ధి చేస్తాం, మంత్రి పదవి ఇస్తామని చెప్పి ఆ రోజు చెప్పారు. అదే పందాలో నేను కూడా దాదాపు మూడేండ్ల పాటు చంద్రబాబు నాయుడు గారి దగ్గర అన్ని రకాలుగా ఈ నియోజకవర్గం కోసం పోరాటాలు చేసి ఆయనతో కలిసి ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం నా శక్తి వంచన లేకుండా కృషి చేసి నియోజకవర్గంలో అభివృద్ధి అనేది ఏ విధంగా ఉండాలో నేను చేసి చూయించాను. కానీ రెండు వేల పంతొమ్మిదిలో కూడా మన నాకు మరి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు టికెట్ ఇవ్వలేదు. అయినా మళ్ళీ ఐదు సంవత్సరాలు ప్రతిపక్ష పార్టీలో ఉండి ప్రజా సమస్యలు పోరాడి ప్రజల కోసం నేను పనిచేస్తూ రెండు వేల ఇరవై నాలుగులో కూడా మొన్నటి వరకు కూడా నేను టికెట్ కోసం అడిగాను. ఆఖరి నిమిషం వరకు కూడా ఇస్తామని చెప్పి మాట చెప్పి మైనార్టీలకి అవకాశం కల్పిస్తామని చెప్పి చెప్పి చంద్రబాబు నాయుడు గారు గారు నాకు మొన్న కూడా మొండి చేయి చూపారు. అయినా ఇవన్నీ కష్టాలు, అవమానాలు నేను భరించాను.
భరించిన తర్వాత కూడా చంద్రబాబు నాయుడు గారు కదిరికి వస్తే కనీసం నా ఒక మాట వరుసకు కూడా పిలవకోకుండా, నాతో మాట్లాడుకోకుండా ఆయన కదిరి నియోజకవర్గంలో ఒక సభను ఏర్పాటు చేస్తే కదిరిలో ఉండే మైనార్టీలందరూ కూడా వారు ఎంతో బాధపడి, అంటే మైనార్టీల అంటే తెలుగుదేశం పార్టీకి ఇంత నిర్లక్ష్యమా, తెలుగుదేశం పార్టీ ఎలాగూ ఈ ఎన్నికల్లో గతంలో ఐదు మంది శాసనసభ్యులుగా రాష్ట్ర వ్యాప్తంగా అవకాశం కల్పిస్తే ఈసారి కేవలం ముగ్గురికి మాత్రమే అవకాశం కల్పించారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఐదు సీట్లు రెండు వేల పంతొమ్మిదిలో ఇస్తే ఇరవై నాలుగులో ఏడు సీట్లు ఇచ్చారు. అంటే మైనార్టీలో మనోభావాలు దెబ్బతినే విధంగా, మైనార్టీలు అగౌరవ అగౌరవపరిచే విధంగా మీకు ఒక శాసనసభ్యునిగా మాజీ శాసన మీరు కదిరిలో ఉంటే కూడా కనీసం మీకు మాట వరుస కూడా పిలవకుండా చేశారని చెప్పి కదిరిలో ఉండే నియోజకవర్గ వ్యాప్తంగా ఉండే మైనార్టీలు కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా చాలామంది అందరూ కూడా నాకు ఫోన్లు చేసి, ఎందుకు ఈ విధంగా మీ నాయకుడు మీకు మీ మీద ఈ విధంగా ఇది చేశాడు అంటే మీరు పార్టీని నమ్మి మీరు ఆయన దగ్గర పోయిన దానికి మీ మీద కక్ష సాధిస్తున్నాడు ఆయన అన్నట్టు నాకు ఆ రోజు ఫోన్లో నియోజకవర్గ వ్యాప్తంగా కులాలకు అతీతంగా, మతాల అతీతంగా, పార్టీలకు అతీతంగా నాకు అందరూ కూడా ఫోన్ చేసి చెప్పిన తర్వాత నా మనసు చాలా గాయమైంది, చాలా బాధపడ్డాను. కాబట్టి అంటే ఈ